ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో జనతా. ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జయ హో జనతా.
వెనుకడుగైపోరు, మనకెందుకు అనుకోరు, జగమంతా మనదే పరివారం అంటారు. ప్రాణం పోతున్నా ప్రమాదం అనుకోరు, పరులకు వెలుగిచ్చే.
ఆయనకి ఆర్థిక సహాయాన్ని అందించి ఉన్నారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము. అదేవిధంగా చీకటి దేవదాస్ గారు కూడా అడగగానే మనకి ఆర్థిక సహాయంగా ఆయన వంతు ఆయన సహాయం చేశారు. వారు కూడా రాలేదు. వారిని కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చీకటి అప్పాజీ గారు, అప్పాజీ గారు కూడా మనం అడగకుండానే ఆర్థిక సహాయాన్ని తీసుకొచ్చి అందించారు. వారిని సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాము. గారు ఆయన కూడా మనోళ్ళు అడిగి నాకు నేను ఇస్తానని చెప్పారు. ఆ స్టేజ్ దగ్గరికి వచ్చి ఎవరు అడగకుండానే ఆయన ఆర్థిక సహాయాన్ని కూడా చేసి ఉన్నారు. వారు కూడా రాలేదు. వారిని కూడా హృదయపూర్వకంగా గౌరవిస్తా ఉన్నాము. తర్వాత ముచ్చి ఆకోక్ గారు మన వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని అందించి ఉన్నారు. వారిని కూడా గౌరవించవలసిందిగా కోరుతా ఉన్నాము. బాబు గారు, రాయపూడి శివ వీరిద్దరూ వచ్చి సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాము. అల్లడి దేవదాస్ గారు వారి యొక్క ఆర్థిక సహాయాన్ని మన వాళ్ళకి సహకారం అందించారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని సన్మానించిన శ్రీనివాసరావు గారు, జోషిబాబు గారు. వెళ్ళాము. ఆ రోజు కొప్పుల విజయ్ గారు ఇంటి దగ్గర ఉన్నారు. రేపు పొద్దున వచ్చి నేను మీకు ఇస్తానని అన్నారు. మేము అడగకుండానే ఆయన పార్క్ దగ్గరికి వచ్చి ఆయన ఆర్థిక సహాయాన్ని అందించారు. వారిని కూడా స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తాము. అశోక్ కోరపాటి దాస్ గారు వీరిద్దరూ వచ్చి కొప్పుల విజయ్ గారిని సన్మానించవలసిందిగా కోరుతాము.
కారకులుగా మొట్టమొదటిగా కోదాటి బాబు గారు ఈ డ్రామా మొదట మొదలైన నుంచి ఆయన యొక్క సహకారాన్ని అందిస్తూ మన డ్రామాలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా సహకారాన్ని అందించారు. వారిని కూడా స్టేజ్ మీద సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారిని సన్మానించడానికి దయాకర్ గారు పోలీస్ స్టేషన్ విషయంలో కానీ, ఈ యొక్క లాండ్ ఆర్డర్ లాండ్ ఆర్డర్ విషయంలో కానీ మాకు నాలుగు రోజులు తిరిగి మాకు అవసరమైన పర్మిషన్ విషయంలో బాగా కృషి చేసినందుకు ఉషా రమేష్ గారిని సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గ్యారపాటి సాంబయ్య గారు, పంటమాల ఆనంద్ ఆనంద్ గారు సన్మానం. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా బాంబులు కాల్చే విషయంలో కానీ, సహకరించే విషయంలో కానీ కొన్ని బాంబులు కూడా స్పాన్సర్ చేశారు. వారిని కూడా స్టేజ్ మీదకి వచ్చి గౌరవించవలసిందిగా దయాకర్ గారిని, కోసన్న గారిని కోరుతా ఉన్నాం. ఈ డ్రామా మొదలుపెట్టిన కాడి నుంచి కూడా సహకారం అందిస్తూ ఈ కురుక్షేత్ర మహాసంగ్రామానికి డైరెక్టర్ గా పనిచేసినటువంటి గేరా దయాకర్ గారు, అదేవిధంగా ఆర్గనైజర్ గా పనిచేసినటువంటి రాయపూడి దాస్ గారిని ఈ పదకొండు మంది టీం సభ్యులు కూడా వచ్చి సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జయ హో జనతా.
వెనుకడుగైపోరు, మనకెందుకు అనుకోరు, జగమంతా మనదే పరివారం అంటారు. ప్రాణం పోతున్నా ప్రమాదం అనుకోరు. పరులకు
ఈ డ్రామా పట్టడానికి ముఖ్య కారణం జోజిబాబు, పంటమాల జోజిబాబు.
వెనుకడుగైపోరు, మనకెందుకు అనుకోరు, జగమంతా మనదే పరివారం అంటారు.
అసోసియేషన్ కాక ఇద్దరు కాకపోయారు. ఉత్సాహాన్ని ఆలోచించే అతను కూడా లేడు ఆ రోజు. నాకు ప్రత్యేకంగా ఫోన్ చేసి బాబాయ్ నేను ఉంటా బాబాయ్ అన్నాడు. సరేనమ్మా. అతనితో పాటు నా ఫ్యామిలీ యాక్టర్లో సాంబయ్యని, బాబుని ఇద్దరిని తీసుకొచ్చాడు. అందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
జోజిబాబు సహకారం ఎప్పటికీ మర్చిపోలేము. ఈ డ్రామా పట్టడానికి కారణం జోజిబాబు.
క్లాప్స్.
ఈ డ్రామాకు సంబంధించి అనేక మంది మరి వర్కర్స్ మరి స్టేజ్ ఏర్పాటు కొరకు కానీ, మరి మన సంఘం సంబంధించి, మరి డ్రామాకు సంబంధించి, మరి యాక్టర్స్ కానీ అందరూ కూడా మరి వీరికి అందరికీ భోజనాలు ఎవరు ఏర్పాటు చేస్తారా అని మన టీం నుంచి అడిగినప్పుడు రాయపూడి దాస్ గారు ఆర్గనైజర్ గారు నేను ఏర్పాటు చేస్తానని మరి తెలియజేస్తున్నారు. వారిని కూడా మరి స్పాన్సర్ గా గౌరవిస్తా వారిని కూడా టీం సభ్యులు సత్కరించవలసిందిగా ప్రత్యేకించి కోరుతా ఉన్నాను.
క్లాప్స్.
వెనుకడుగైపోరు, మనకెందుకు అనుకోరు.
మొత్తానికి డ్యాన్స్ మాస్టర్ గా సహకారం అందించిన మన మహేష్ గారు, అదేవిధంగా ప్రసాద్ గారు ఇద్దరు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతాము. గారపాటి శౌర్య గారు, ఈ ముగ్గురు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గారపాటి శౌర్య గారు, గారపాటి మహేష్ గారు, కంచెర్ల ప్రసాద్ గారు, ఈ ముగ్గురు కూడా ఈ డ్రామా మొత్తానికి,
జగమంతా మనదే పరివారం అంటారు, ప్రాణం పోతున్నా ప్రమాదం అనుకోరు, పళ్ళకు వెలుగిచ్చే
అదేవిధంగా ఈ డ్రామాలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ స్వీట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. శేఖర్ అశోక్ గారు, గుర్తుగడ్డ వాసన్న గారు, పట్టమాల రవి గారు వచ్చి సన్మానించవలసిందిగా కోరుతాము. గారు సన్మానించడానికి అల్లరి మరిదాస్ గారు లేరు కాబట్టి అల్లరి దేవదాస్ గారు వచ్చి సన్మానించవలసిందిగా కోరుతాం. అదే సన్మాన జోష్ బాబు గారిని బుచ్చి ఆంబాబు గారు సన్మానించవలసిందిగా కోరుతాం.
ఇటు చూడండి అన్న.
పట్టమాల పట్టేటి మరిదాస్ గారు, గారపాటి సాంబయ్య గారు, జక్కాల రామకృష్ణ గారు సన్మానించవలసిందిగా కోరుతాం. బోదాటి బాబు గారు సన్మానించవలసిందిగా కోరుతాం. పట్టమాల మహేష్ ఆనంద్ గారు, అలా దేవదాస్ గారు, గ్యార శ్రీనివాసరావు గారు, పట్టమాల రవి గారు కూడా పాత్రధారులు కూడా స్వీట్స్ స్పాన్సర్స్ అడగని సహాయం అందించి ఈ యొక్క నాటకం ప్రదర్శించబడడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మా అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.